చూడండి, ఈ డిజైన్ అనేది జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని ముక్క అనేది బార్డర్ లాగా వేసుకుంటే ఈ వర్క్ అంతా అయిపోతుంది. చూసారు కదా, ఈ వర్క్ అనేది నేను నార్మల్గా ఫోన్తో చూసి గీసాను. ఈ ప్రింట్ అనేది ఈ వర్క్ ఎలా చేయాలో పూర్తిగా ప్రతి టెక్నిక్తో సహా చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, స్టార్టింగ్ అనేది మీరు ఆరు ఆరు పన్నెండు దారాలు అనేవి ఎక్కించండి. ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఈ హ్యాండ్ వర్క్ నీడిల్ తీసుకుని మీరు నీట్గా ఇక్కడ ఐదు రౌండ్స్ ఉన్నాయన్నమాట. ఐదు రౌండ్స్ అనేవి మీరు నీట్గా ఇక్కడ అనేది సూది తీసేసి కరెక్ట్గా ఈ దారం అనేది ఇలా పట్టుకుని జస్ట్ ఇలా తిప్పి అక్కడే అనేది సూది అనేది గుచ్చిన తర్వాత ఇలా ఒక నాట్ అంటారు దీన్ని. ఈ not work అనేది కంపల్సరీ చేయాలి. ఈ చూడండి, మరొక మరొకటి అనేది ఆ హోల్లోనే తీసి ఇలా కరెక్ట్గా ఇక్కడ అనేది ఒకసారి తిప్పి ఇలా అనేది పర్ఫెక్ట్గా అక్కడే సూది అనేది గుచ్చిన తర్వాత ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇది వదిలేసిన తర్వాత నాట్ అనేది వస్తుంది. ఈ పక్క కూడా సేమ్ అనేది ఇలాగే వెళ్ళి ఇలా అనేది ఈ పక్క అనేది వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది అక్కడ అనేది గుచ్చేసా. గుచ్చేయంగానే ఆ నాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేసాయి. చూడండి, థ్రెడ్ not అనేది. ఇలాగే ఈ పక్క కూడా సేమ్ అనేది సూది తీసి రెండోది అనేది ఇలా గుచ్చి కరెక్ట్గా అక్కడే అనేది గుచ్చేయాలి. గుచ్చేసి ఆ నాట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా అక్కడే వదిలేయాలి. వదిలేసినప్పుడు ఈ ఐదు పక్కల నాట్స్ అనేవి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా అనేది సూది గుచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి స్టార్టింగ్ అనేది జర్దోసి ముక్క అనేది తీసుకోవాలి. సూదిలోకి ఎక్కించిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసి కాటన్ దారంతో ఇలా అనేది వేసి కరెక్ట్గా దాని చుట్టూ అనేది ఇలా తిప్పుతూ ఇలా అనేది రౌండ్ అనేది తిప్పుకుంటూ ఈ జర్దోసి అనేది ఇలా రౌండ్గా ఇలా వేసుకుంటూ రావాలి. ఇలా వసుకుంటూ వెళ్ళినప్పుడు చూడండి, ఇలాగే రౌండ్ అనేది తిప్పుకుంటూ కరెక్ట్గా ఈ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఈ జర్దోసి అనేది ఆనుకుంటూ ఇలా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత చూడండి, ఇలాగే తిప్పుకుంటూ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా చిన్న చిన్న ముక్కలు తీసుకుని చుట్టూ అనేది ఇలా కాటన్ దారంతో ఇలా తిప్పుకుంటూ వెళ్ళామనుకోండి, ఈ ఫ్లవర్ అనేది తయారైపోతుంది. చూసారు కదా, ఈ ఫ్లవర్ అనేది ఎలా తయారైపోయిందో అలా అనేది అయిపోతుంది. అయిపోగానే ఇక్కడ అనేది రౌండ్ అనేది తిప్పేసిన తర్వాత ఇలా అనేది ఇక్కడ కూడా ముడి అనేది వేసేసి పర్ఫెక్ట్గా ఈ మధ్యలో సెంటర్ కూడా కరెక్ట్గా ముడి అనేది కాటన్ దారంతో వేసేయండి. ఈ పక్క ఉన్న ఫ్లవర్ కూడా సేమ్ అలాగే అన్నమాట. ఇలా అనేది ఒక్కొక్క కుట్టు కుడుతూ నీట్గా ఈ జర్దోసి అనేది రౌండ్గా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, కొంచెం జర్దోసి లాగి కొంచెం పెద్ద ముక్కలు అనేవి కట్ చేసుకోండి. కొంచెం పెద్ద ముక్కలు అనేవి కట్ చేసుకున్నప్పుడు అవి ఎలా పనిచేస్తాయో నేను చూపిస్తాను చూడండి. చూడండి, కాటన్ దారం అనేది మీరు ఒక ముడి రెండు దారాలు సూదులు ఎక్కించి టెన్ నెంబర్ నూడిల్లో ఇక్కడ మీరు ముడి అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, చాలా ఈజీ వర్క్ అనమాట, మీరు చేసేవచ్చు. ఇక పక్కన నుంచి చూడండి, ఇలా అనేది ఒక ఇదే అనేది తీయండి, దారం అనేది తీయండి పదో నంబర్ సూదితో. ఆ తర్వాత ఏం చేయాలి తెలుసా, ఈ చూడండి ఈ జర్దోసి ముక్కుంది చూసారా, దీనికి ఈ వేలతో ఇలా లోపలికి ఇలా తీసుకోండి సూదిలోకి. తీసుకున్న తర్వాత చూడండి చూడండి కిందకి వెళ్ళిపోయింది, కిందకి తీసుకొచ్చేసా ఆ జర్దోసి ముక్కని. అప్పుడు ఇప్పుడు ఏం చేసా, పైకి వెళ్ళి జస్ట్ ఇలా అనేది తిప్పా. తిప్పిన తర్వాత ఏం చేసా, ఎక్కడైతే ఎక్కడైతే మాకు ప్రింట్ అనేది ఉందో అక్కడే గుచ్చా. గుచ్చి జస్ట్ ఈ దారం అనేది లాగా. లాగంగానే చూడండి కరెక్ట్గా ఇలా అనేది వచ్చేసింది లోంగా నాట్ అనేది. ఈ లోంగా నాటే వెయ్యాలన్నమాట. ఇక్కడ చూడండి మరొకటి అనేది తీశాను, మరొకసారి మీకు నీట్గా చూపిస్తాను. ఇలా అనేది తీసా, తీయంగానే జర్దోసి అనేది కంపల్సరీగా ఒక వేలుతో ఇలా జర్దోసి అనేది వేలుతో ఇలా సూదిలోకి తీసుకోవాలి. తీసుకుని చివరికి తీసుకెళ్ళిపోవాలి. ఆ ఇది అనేది చివరికి తీసుకొచ్చేసి ఇలా జస్ట్ ఇలా తిప్పి నీట్గా అక్కడే ఎక్కడైతే మేము మీరు వేయాలనుకున్నారో అక్కడ అలా గుచ్చేసి నీట్గా ఇది చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఓన్గా జస్ట్ ప్రింట్ అంతా వేసుకుని వెళ్ళాను. నేను ఇక్కడ కవర్ చేసుకుంటా, కావాలనుకుంటే మీరు కూడా చేసుకోండి. కవర్ అనేది ఒకటి ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, కానీ రౌండ్ అనేది నీట్గా రావాలి. అది ఒకటి గమనించండి. ఇలా కిందకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా అనేది తిప్పి కరెక్ట్గా ఆ లొంగ నాట్ అనేది కరెక్ట్గా అలా వేసేయండి. వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా అక్కడ చూడండి ఎలా వచ్చింది చూసారా. ఇలా అనేది సూది తీసి ఇలా అనేది వేసి లొంగ నాట్ అనేది తిప్పేసి కరెక్ట్గా ఈ చేత్తో ఇలా అనేది వదిలేయాలి. లొంగ నాట్ అనేది పడిపోయింది. ఇలాగే రౌండ్ అనేది లొంగ.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. లొంగ నాట్స్ అనేవి కరెక్ట్గా రావాలి. ఇలా అనేది తిప్పి కరెక్ట్గా ఇలా అనేది వేసి ఇలా పర్ఫెక్ట్గా ఇలా చూడండి. ఎక్కడైతే మీరు లొంగ నాటు వేయాలని చెప్పి గుచ్చాలనుకుంటారో సూది అక్కడ గుచ్చేయండి. ఇలా గుచ్చేసి పర్ఫెక్ట్గా ఇలా అనేది వేసేయండి. ఈ లొంగ నాట్ అనేది పడిపోతుంది. ఇలా అనేది సూది అనేది కరెక్ట్గా ఎక్కడ నుంచి తీయాలో అక్కడ తీయండి. తీసి చూడండి. ఇలా అనేది గాల్లోని ఇలా తిప్పి కరెక్ట్గా ఎక్కడైతే మీరు వేయాలో అక్కడ అనేది ఇలా చేసి నీట్గా ఈ లొంగ నాట్ అనేది పర్ఫెక్ట్గా ఇలా ఈ ఈ చెయ్యి అనేది దారం అనేది ఇలా వదలాలి. వదిలి ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి చుట్టూ అనేది. ఇలా వేసుకుంటూ వెళ్తేనే మీకు ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి చూడండి జస్ట్ ఇలా సూదికి ఇలా తిప్పి నీట్గా ఎక్కడైతే హోల్లో అనేది వేయాలనుకుంటున్నారో అక్కడే ఇలా గుచ్చి ఇలా అంటే చాలు, తిప్పుతే కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్ అయిపోతుంది ఈ లొంగ నాట్. చూడండి ఇలా అనేది తిప్పి కరెక్ట్గా గాలిలోనే ఎక్కడ అనేది వేయాలనుకునేదో అక్కడే లొంగ నాట్ అనేది ఇలా లాగితే ఇది పర్ఫెక్ట్గా పడిపోతుంది. అప్పుడు ఆ లొంగ నాట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, ఇంకా రెండు వేస్తే పని అయిపోతుంది. చూడండి ఇలా అయిపోయిన తర్వాత వర్క్ అంతా ఇప్పుడు రెండు దారాలతో నేను ఇంకో కలర్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఇదంతా వర్క్ అయిపోయింది కదా. అవంగానే నేను రెండు దారాలతో కలిపి ఒక అవుట్లైన్ అనేది కుడుతున్నాను అనమాట. చుట్టూ అనేది ఇలా ఆనుకుంటూ అవుట్లైన్ అనేది లోపల దాకా వెళ్ళి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే, సేమ్ వర్క్ అనమాట, అయిపోతుంది ఈజీగా మీకు. ఇలా అవుట్లైన్ అంతా కుట్టేసుకుంటూ వెళ్ళిపోతే చక్కగా మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ అవుట్లైన్ మొత్తం కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక ఈ ఈజీగా ఈ ఫ్లవర్ అంతా అయిపోతుంది. లేదంటే జరీయే వేయండి, జరీ దాంట్లో మాత్రం జరీ ఉంది అవుట్లైన్ అనేది, కానీ నేను ఇక్కడ కలర్ వేస్తున్నాను. ఓకేనా? వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా easy work my dear friends. ఇది కాకపోతే లగ్జరీ వర్క్ అనమాట, అంటే గ్రాండ్ వర్క్ అంటారు కదా, ఆ టైప్లో ఈ వర్క్లు అనమాట. ఇలా మీరు అక్కడక్కడ ఫ్లవర్స్ వేసుకున్నా మీ డ్రెస్సులు కానీ లేకపోతే బ్లౌజ్కి అక్కడక్కడ వేసుకున్నా చాలు, మీరు బార్డర్ లాగా చుట్టూ వేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇదంతా అవుట్లైన్ వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ అనేది కాటన్ దారంతో కుట్టు వేసిన తర్వాత ఇలా అనేది జర్దోసి ముందుగా ఒక జర్దోసి ముక్క అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్గా పైకి వెళ్ళిపోయి అటువైపు రెండు కుట్లు కుట్టి చిన్న చిన్న జర్దోసి ముక్కలు కట్ చేసుకోండి. చేసుకుని ఇలా అనేది క్రాస్ అనేది రెండు కుట్లు ఇక్కడ, మళ్ళీ పైన వెళ్ళిపోయి రెండు కుట్లు కుట్టి మళ్ళీ కాటన్ దారం పైకి లాగి ఇలా జర్దోసి కిందకి పెట్టిన తర్వాత వెనకాల వచ్చి మళ్ళీ క్రాస్గా రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లుతో కుట్టి మళ్ళీ దారం పైకి లాగాలి. ఇలాగే మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ లోడింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. పైన రెండు కుట్లు, కింద వచ్చేటప్పుడు రెండు కుట్లు, పైన వెళ్ళి మళ్ళీ రెండు కుట్లు అనేవి ఇలా కుట్టి మళ్ళీ కిందకు వచ్చేసేటప్పటికి రెండు కుట్లు, ఇలా ఒక లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇలా ఆకు అనేది లోడింగ్ అయిపోయింది. ఇటువైపు కూడా ఇలాగే లోడింగ్స్ అనేవి రెండు కుట్లు కుట్టి ఇలాగే ఈ ఆకు కూడా కంప్లీట్ చేసేయడమే. చేసేస్తే ఈ ఆకు లోడింగ్ జర్దోసి అనేది అవుట్లైన్ కుట్టేయవచ్చు. చూడండి చూడండి ఫ్రెండ్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలాగే మీరు వర్క్ అంతా ఈజీగా మీరు చేసేవచ్చు, స్టెప్ బై స్టెప్ అనేది చక్కగా ఈ వర్క్ అంతా చాలా ఈజీ my dear friends. కాకపోతే ఈ డిజైన్ పేపర్ అనేది స్టార్టింగ్లో ఉన్న వీడియోలో మీరు స్క్రీన్ షాట్ తీసుకుని గీసుకోండి. అది గీసుకుని బార్డర్ లాగా వేసుకుంటే ఈ వర్క్ అంతా అయిపోతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి. Zardozi, patch work, cut work, ఫరీషా, ప్రతి వర్కులు కూడా fabric painting, Thanjavur painting, painting వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం, ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. మగ్గం వర్క్ అనేది వన్ ఇయర్ ఆఫర్ అనేది కేవలం రెండు వేల రూపాయలకి వన్ ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎన్ని ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి, అది కూడా సబ్జెక్ట్ ఉంది. దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్స్లో. మీరు ఈ కోర్స్లో అనేది కంప్లీట్గా మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి, సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి, ప్రతీది కూడా చాలా డీప్గా, ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి ప్రతీది చెప్పడం జరిగింది. ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరీ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరీ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా, ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి.
ఓటీపీ ఓకే చేశాను, వెరిఫికేషన్ చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది.
చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అయిపోగానే మీరు కోర్సెస్లో వెళ్ళాలి. కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ వన్ డబల్ నైన్ అని కనిపిస్తుంది చూసారా, వన్ త్రిబుల్ నైన్ అనేది కనిపిస్తుంది చూసారా. ఇది కోర్స్ అన్నమాట. ఇది హిందీ కోర్సు, దీని గురించి పట్టించుకోమాకండి. ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట. వన్ ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి, హ్యాండ్ వర్క్స్ ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది
చూడండి, ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి, తర్వాత స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది కొట్టి, తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి. ఎలా పైన కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇలా ఆర్ఈ వర్క్ అని చెప్పి టైప్ చేయాలి. ఏఆర్ చూసారా, ఇక్కడ మీకు చూడండి, ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి, తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి డబ్ల్యూఓఆర్కే అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే మీరు ఇలా సెర్చ్ చేయంగానే ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి. నేను ఈ కో ఈ కోర్స్ అనేది ఇది రెండు వేల రూపాయలు అనమాట. అంటే ఒక రూపాయి తక్కువ రెండు రెండు వేల రూపాయలు, వన్ త్రిబుల్ నైన్ అనేది ఈ కోర్సు. ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెడ్లోకి వెళ్ళాలి. రికార్డెడ్స్ అని ఉంటాయి చూసారా, అక్కడ పైన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. డౌట్స్ ఉంటాయి, hand works, hand work practice, zardozi ఎలా అనేది, అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి, మగ్గం వర్క్స్ అని చెప్పి, స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా. ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతిదీ కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్సులో చూపించాము. ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి. అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి. తీసుకుని ఇలా ఓపెన్ చేయండి.
My dear friends, ఈ క్లాస్ అనేది సిక్స్త్ క్లాస్ అన్నమాట.
చేయంగానే ఇక్కడ ఇలా చేసుకుంటే ఇలా చేసుకుంటే ఫుల్ పెద్దదైపోతుంది.
ఫైవ్ నుంచి ఫోర్, ఫైవ్, సిక్స్ ఈ నంబర్స్ అనేవి పెద్ద బ్రష్లు ఉంటాయి. ఈ పెద్ద బ్రష్లు ఏంటంటే చూసారుగా, ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది ఈ మూత అనేది.
చూడండి చూడండి ఇలా పెద్దదైపోతుంది.
కానీ ఈ బ్రష్తో కూడా ఏం ఏ ఎలా వర్క్ చేస్తారు అనేది ఏంటంటే దీంట్లో ఒక
ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి చూడండి
ఇంకో కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్లో రెండు రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది. తర్వాత ఏం చే
చూడండి చూడండి ఇక్కడ చూసారా
బుటీస్ అన్నమాట ఇవి. ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి, ఒకటి ఇలా ఒకటి అంటే ఒక బుటీ అన్నమాట.
చూసారా ప్రతిదీ కూడా నీట్గా నీట్గా నేర్పించడం జరుగుతుంది.
అంటే ఒక నార్మల్
మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి. నెట్ అనేది తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, ఈ క్లాస్ ఫైవ్ అన్నమాట పెయింటింగ్ లో.
ఇలా ఇక్కడ అనేది పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు మీ పెయింటింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏం అంతా తుడుచుకుని
చూడండి, ప్రతిదీ కూడా మీకు నీట్గా నేర్పిస్తాము.
అలా ఒక షేడ్ అనేది మీరు గ్రీన్ కలర్ అనేది యూస్ డ్రాప్ అనేది ఇలా నిండుగా ఈ ఫ్లవర్ లో మధ్యలో వేసేయండి.
ప్రతిదీ కూడా చాలా ఈజీ ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామన్నమాట. ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ కావాలో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ క్లాస్ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
చూడండి.
చూసారు కదా, ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు.
మగ్గం వర్క్ కూడా
ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ అనేది పెంచుకోవచ్చు. చూసారు కదా, మగ్గం వర్క్ అనేది కూడా పెయింటింగ్ అనేది కలిస్తే ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి. ఇలాంటి కోర్సే కాకుండా తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో.
ఇందాక ఉన్న అయితే మీకు
ఈ కోర్సులో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో. ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి, మీ చేతిలోనే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు. Okay my dear friends, one one triple నైన్కి ఈ కోర్స్ అనేది వస్తుంది. పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్, వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఆ ఆ నెంబర్కి కూడా కాల్ చేయవచ్చు.
అందరికీ యూజ్ అయ్యే మెజర్మెంట్ అన్నమాట.
ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించామన్నమాట. మెజర్మెంట్స్ అనే వీడియోస్ అన్నమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి నీడిల్స్ అనమాట. నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసాం. ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి, అన్నీ అన్నీ అన్ని ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. గారు ఈ రెండు అనేది Zardosi పూసలకు సంబంధించి.
ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. ఇవన్నీ మీకు వీడియోలో చే చేతిలోనే ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది. వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెడ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట. కేవలం వన్ త్రిబుల్ నైన్కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము.